d7news ప్రేక్షకులకు నమస్కారం. దొనకొండ మండలంలో పోలేపల్లి ఎస్సీ కాలనీ వద్ద అంగన్వాడీ పాఠశాలకు వెళ్లేటువంటి సుమారు 4 సంవత్సరముల పాప ఈరోజు ఉదయం అనగా నిన్న ఉదయం 10 గంటలకు కిడ్నాప్ చేయడం జరిగింది. అయితే వెంటనే ఆ బాలిక తల్లి గ్రామస్తులు అప్రమత్తమై ఆ వెహికల్ను వెంబడించగా కందులవారిపల్లి దగ్గర ఆ పాపను కిందికి విసిరేసి దొంగలు తప్పించుకోవడం జరిగింది.
కావున darshi నియోజకవర్గం ప్రజలు మరియు దొనకొండ మండలంలోని ఉపాధ్యాయ మిత్రులు, గ్రామ ప్రజలు చిన్నపిల్లల వద్ద జాగ్రత్త వహించగలరని తగు జాగ్రత్తలు చెప్పవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ఆల్రెడీ మన darshi నియోజకవర్గ మండలంలోకి చెడ్డీ గ్యాంగ్ ప్రవేశించిందని పోలీసులు నోటీసులు అంటించుచున్నారు. ప్రకాశం జిల్లా మొత్తం ఈ గ్యాంగ్ గ్రూపులుగా ప్రవేశించిందని చెబుతున్నారు. రగ్గులు, దుప్పట్లు అమ్ముతున్నామని తిరుగుతున్నారు. పేరెంట్స్ లేని ఇంటిని టార్గెట్ చేస్తున్నారు. దయచేసి తల్లిదండ్రులు, ఉపాధ్యాయ మిత్రులు మన పిల్లలు ఎడల జాగ్రత్త వహిద్దాం. ఇటువంటి మరింత ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి d7news, నిరంతరం నిజం కోసం.